ఫ్రెండ్స్, జై శ్రీకృష్ణ. మనం భగవద్గీత భగవద్గీత పరిచయ కార్యక్రమం అయితే అయిపోయింది కదా. ఈ రోజు నుంచి భగవద్గీత శ్లోకాలలోని మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని మొదటి శ్లోకం అండి. ధృతరాష్ట్రుడు సంజయునితో అడిగే శ్లోకము. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవైశ్చ కిమ కిమకుర్వత సంజయ. దీని భావం అండి, ఓ సంజయ, నా పిల్లలైన కౌరవులు పాండవులతో యుద్ధం చేయడానికి నిర్ణయానికి వచ్చి ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్ర యుద్ధభూమికి చేరుకొని అక్కడ ఏమి చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయ్ సంజయునితో అడుగుతున్నాడండి. మనకు అర్జున విషాద యోగం అని ఎందుకు పేరు పెట్టారంటే, ఈ అధ్యాయానికి అర్జునుడు ఇరువైపులా ఉన్న సైన్యాన్ని చూసి, రెండు వైపులా ఉన్న సైన్యాన్ని చూసి తన బిన్ బంధుమిత్రులను, తన స్నేహితులను అందరినీ చంపవలసి వస్తుందని బాధపడుతూ విషాదానికి గురి అవుతాడండి. అందుకే ఈ ఈ అధ్యాయానికి అర్జున విషాద యోగం అని పేరు పెట్టారు. రేపు మరొక శ్లోకంతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.